రీసెంట్గా తిరుమల వెళ్ళామని చెప్పాను కదండి, కొన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. మేము ఎందుకు వెళ్ళామంటే నా తమ్ముడు కూతురు నా చిట్టి మేనకోడలికి తల వెంట్రుకలు, పుట్టు వెంట్రుకలు తీయించడం అండి. ఫస్ట్ టైం అనమాట ఇప్పుడే తీయించడం. స్వామివారికి అయితే మొక్కుకున్నారు. మేము మొత్తం ఫ్యామిలీ అంతా వచ్చారండి. దగ్గర దగ్గర పదహారు మంది వరకు వచ్చాము అందరం కలిపి. మేమైతే నెల్లూరు నుంచి వచ్చాము, వాళ్ళు ఏలూరు నుంచి అయితే వచ్చారు. పాపకి ఫస్ట్ అయితే తల వెంట్రుకలన్నీ తీయించేసిన తర్వాత మేనత్ ఇచ్చిన డ్రెస్ అయితే వేస్తారు. వేసి ఇలా ఈ తంతు అయితే చేస్తామండి మా ఆనవాయితీ ప్రకారం. వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇచ్చినట్టయితే కనుక మాకు బూరెలు కానీ లడ్లు కానీ వేస్తారు. బూరెలు అయితే ఇప్పుడు దొరకవు కదా, అందుకని చెప్పి నేను వచ్చేటప్పుడే లడ్లు తీసుకొచ్చానండి. లడ్లు అయితే మేనత్త చేతుల మీదుగా ఫస్ట్ వేయాలన్నారు, అందుకని బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఫస్ట్ నేను వేసి బ్లెస్ చేశాను. తర్వాత మా వారు నేను ఇద్దరం కలిసి బ్లెస్సింగ్స్ ఇచ్చామండి. మిగిలిన వారందరూ కూడా ఇచ్చారు. తా పాపకి తంతు చేస్తూ ఉండగా స్వామివారి ఊరేగింపు అయితే బయలుదేరిందండి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే స్వామివారి బ్లెస్సింగ్స్ కూడా మా పాపకి అందాయన్న ఫీల్ అయితే కలిగింది నాకైతే. మా చిట్టి తల్లి లడ్లన్నీ వేస్తే ఊరుకుంటుందా, ఒక్కొక్కటిగా టేస్ట్ చేయడం మొదలుపెట్టింది. బాగా నచ్చినట్టున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి టేస్ట్ చేస్తానే ఉంది. మొత్తానికి మా చిట్టి మేనకోడలికి లడ్లు వేయడం అయితే ఈ విధంగా పూర్తయింది స్వామివారి ప్రాంగణంలో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మా తల్లిని బ్లెస్ చేయండి.